గుంటూరులోని రైల్వే ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. శనివారం కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రైల్వే అధికారుల సమీక్షా సమావేశంలో ఆయన తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ తో కలిసి హాజరయ్యారు. ఈ సమీక్షా సమావేశం అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ గుంటూరు దశ దిశ మార్చే విధంగా అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. అండర్ గ్రౌండ్ బ్రిడ్జిల యొక్క సమస్యలతో పాటు దశాబ్దాలుగా సొంత ఇల్లు లేని వారికి కూడా ఇల్లు కల్పించే ఆలోచన కూడా చేస్తున్నామని అన్నారు. ఈ సమావేశంలో కలెక్టర్ నాగలక్ష్మి, గుంటూరు మేయర్ కోవెలమూడి రవీంద్రతో పాటు పలువురు అధికారులు, టీడీపీ నాయకులు కూడా పాల్గొన్నారు.
ధన్యవాదాలు. జనరల్గా ఎవ్రీ 3 to 4 వీక్స్కి మేము ఒక స్టాండర్డ్ రివ్యూస్ పెట్టుకుంటాం. ఓవరాల్గా ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో central state coordination, different departments మధ్య ఉండేటువంటి కోఆర్డినేషన్తో ఎక్కడెక్కడ ఏ పనులు చేయాలనేది. ఇందులో జనరల్గా ఇందులో పెట్టుకున్నవి ఏంటంటే, ఒకటి ఈ రైల్వే రిలేటెడ్ బ్రిడ్జెస్ వర్క్స్ అన్నీ ఒకటి, రెండోది ఇవాళ హౌసింగ్ కూడా తీసుకున్నాం. బ్రిడ్జెస్ వచ్చేటప్పటికి మల్టిపుల్ బ్రిడ్జెస్లో మీకు ఆల్రెడీ శంకర్ విలాస్ దానికి వచ్చేటప్పటికి చిన్న రైల్వే ప్రాపర్టీస్ మనకి ఇవ్వాలి, అది కొంచెం పెండింగ్ వర్క్ ఉంది, అది ఎక్కడ దాకా వచ్చింది. అదేవిధంగా LC 3 and 6 అంటే గుంటూరు, నంబూరు, నల్లపాడు, బండారుపల్లి, పలకలూరుపేట, అది ఆర్ఓబీస్ రెండు కూడా టెండర్స్ అన్నీ అయిపోయినాయి. అధికారులు అందరూ ట్రాన్స్ఫర్ అయ్యారు కాబట్టి టెండర్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి దాన్ని శంకుస్థాపన ఎప్పుడు చేయాలనేది సెప్టెంబరు ఎండ్ కల్లా, అంటే ఇంకో 4 వీక్స్లో ఈ రెండు బ్రిడ్జెస్ని శంకుస్థాపన చేయాలనేది నిర్ణయించాం. మంగళగిరి నిడమర్రు వచ్చేటప్పటికి చిన్న ఇష్యూస్ ఉన్నాయి అందులో, అది ఒక 3 మంత్స్ పట్టేటట్టుంది. అదేవిధంగా శ్యామలా నగరు, సంజీవయ్య నగరు, శ్యామలా నగర్ దగ్గర క్లారిటీ వచ్చింది, జిఏడి అప్రూవల్కి వెళ్ళింది. అదేవిధంగా సంజీవయ్య నగర్ దగ్గరికి వచ్చేటప్పటికి ఆర్ఓబి ల్యాండింగ్ ఏ విధంగా ఉంటుంది అనే దగ్గర కొద్దిగా మనకి క్లారిటీ లేకపోయేటప్పటికి మొన్న నజీర్ గారు, ఎమ్మెల్యేలు అందరూ, అదే డిఆర్ఎం గారు అందరూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ల్యాండింగ్ వాళ్ళు ఒరిజినల్కి ఇచ్చిన దాని ప్రకారం పెట్టి ఇంకొక ఎక్స్టెన్షన్లో ప్రొవిజను నెహ్రూ నగర్కి కూడా రేపు ఆర్ఓబి వస్తే దాన్ని కలిపే విధంగా ఒక అడిషనల్ ప్రొవిజన్ అడిగి దాని అంతా కోఆర్డినేట్ చేసుకున్నాం. శ్యామలా నగరు, నెహ్రూ నగరు, అదేవిధంగా సీతానగర్కి కూడా ఇంకొక డిపిఆర్ సబ్మిట్ చేయమని చెప్పాం. అదేవిధంగా పెదకాకాని గేట్ వచ్చేటప్పటికి అక్కడ లోకల్ కొంతమంది అక్కడ ఆర్ఓబి ప్లాన్ చేయడానికి డిపిఆర్ ప్రిపరేషన్లో లోకల్స్ కొంచెం వాళ్ళు లైక్ చేయట్లేదు. దాన్ని ఎలా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ చూసుకొని పబ్లిక్ని ఒప్పించాలనే దాని మీద ఒక డిస్కషను. ఇవన్నీ కాకుండా మూడు వంతెనల దగ్గర వచ్చేటప్పటికి మనకి ఎప్పుడు వాటర్ వచ్చినా కూడా డ్రైనేజ్ ఇష్యూ ఉంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఒక 90 హౌసెస్ డ్రైనేజెస్కి వెళ్ళే దగ్గర ఆక్యుపేషన్ ఉండటం. ఆ 90 హౌసెస్ని ఇవన్నీ అంటే ఎప్పటి నుంచో గుంటూరులో ఓవరాల్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ రకరకాల డ్రైన్ల మీద ఆక్యుపై చేయటం ఇవన్నీ ఉన్నాయి. మీరు చెప్పిన ఇష్యూసే వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇవన్నీ ఇప్పుడు సపోజ్ మీరు మూడు వంతెనలదే మనం దాన్ని డ్రైనేజ్ చేయాలంటే 90 ఇళ్ళు ఆక్యుపెన్సీని తీసేయాలి. ఈ 90 మంది నిరుపేదలు, వాళ్ళు ఎక్కడా లేక వాళ్ళ పిల్లలు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ వాళ్ళు చేయాలంటే ఆల్టర్నేట్ సైట్ చూపించాలి, కాంపెన్సేషన్లు ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, వాళ్ళని ఒప్పించాలి. ఇవన్నీ టక్కటక్క మనం మీరు అనుకున్నంత ఫాస్ట్గా అవ్వవు. ఇప్పుడు మేము చేసే ప్రయత్నమే అది. వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడ ఇష్యూస్ ఉన్నాయి ఎట్లా చేసుకుంటే డెఫినెట్గా స్లోగా వన్ బై వన్ సాల్వ్ అవుతాయి. Okay, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు గుంటూరు నగరంలో ముఖ్యంగా రైల్వేకి సంబంధించినటువంటి ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం దాదాపు అరండల్పేట కానీ, సంజీవ్ నగర్ కానీ, అలాగే inner ring road railway over bridge కానీ, నెహ్రూ నగర్కి సంబంధించినటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ మీద, అలాగే మొండిగేటు దాదాపు ఇచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా ఈరోజు కేంద్ర మంత్రి గారు దశ దిశ నిర్దేశిస్తూ ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అనేక ప్రాజెక్టుల మీద పూర్తిగా ప్రతి నెల కూడా ఒక్కొక్క అభివృద్ధి కార్యక్రమం మీద కేంద్రిక దృష్టి సారిస్తూ ప్రతి ఒక్క దాన్ని కూడా అడుగు అడుగు ముందుకేసుకుంటూ నగరాన్ని సమగ్ర అభివృద్ధి చేసేటువంటి క్రమంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి లీడర్షిప్ వహిస్తున్నటువంటి మంత్రి గారికి తప్పకుండా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా స్టేజ్ వైజ్గా ఈరోజు మొదలు పెట్టినప్పటి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళాం, నెక్స్ట్ మైల్ స్టోన్ ఏంటనేటువంటి ఆలోచనని ముఖ్యంగా నెహ్రూ నగర్ ఇప్పుడు అక్కడ చూస్తే సంజీవ్ నగర్ ఆర్ఓబి కట్టడం వల్ల నెహ్రూ నగర్ వైపు వెళ్ళాలా లేకపోతే ఇటు రెండో వైపు వాళ్ళ మౌత్ని ఓపెన్ చేయాలనే దాని మీద దాదాపు నెల నుంచి మేమందరం కూడా డిస్కషన్ చేయడం జరుగుతూ ఉంది. ఒక పక్కన సంజీవ్ నగర్ ఆర్ఓబి, అలాగే నెహ్రూ నగర్ ఆర్ఓబి.
ఈరోజు గుంటూరు కలెక్టరేట్లో గౌరవ కలెక్టర్ గారి సమక్షంలో మన కేంద్ర మంత్రి వర్యులు, మన ప్రీతమ నాయకుడు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో లాస్ట్ మంత్లో ఒక రివ్యూ పెట్టారు. ఈ మంత్ ఈ 3 వీక్స్లో గుంటూరు నగరం అట్లాగే ఆయన పార్లమెంటు పరిధిలో ఉన్న 7 కాన్స్టిట్యున్సీల్లో ప్రగతి ఏ విధంగా ఇంతకుముందు ఇచ్చిన ఎజెండా ఏంటి, ఇవాళ జరుగుతున్న ఎజెండాకి మధ్యలో ముఖ్యంగా గుంటూరులో ప్రధానంగా ఉన్న 5 రైల్వే బ్రిడ్జిల గురించి, అట్లాగే రూరల్ ప్రాంతంలో ఉన్న తాడికొండలో ఉన్న కంతేరు, కొప్పురావూరు దగ్గర, అట్లాగే పొన్నూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న కాకాని రైల్వే బ్రిడ్జి గురించి ఆ రైల్వే డిపార్ట్మెంట్స్ వారితో మాట్లాడి ఎక్కడైతే ఏ విధంగా అడ్డంకులు ఉన్నాయో వాటిని ఏ విధంగా ఏ స్టేజ్లో వాటిని అడ్డంకులు తొలగించి త్వరగా పని పురోగతి సాధించే విధంగా ఇమీడియట్గా, అట్లాగే సంజీవనగర్ ల్యాండ్ మార్క్ ఎక్కడ చేయాలి, ఎక్కడైతే ల్యాండెడ్ అవుతే ఫ్యూచర్లో కనెక్టివిటీకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అట్లాగే కొత్తపేట నుంచి సంజీవనగర్ వెళ్ళే వాళ్ళకి రేపు ఫ్యూచర్లో వచ్చే రైల్వే బ్రిడ్జి ఎక్కడ అటాచ్ చేయాలి, వివిధ కోణాల్లో పరిశీలన చేసి గూగుల్ మ్యాప్లో చూసి ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మీరు ఎటు చూసినా నగరం మొత్తం విస్తృతంగా ఏదో రకంగా పనులు జరుగుతూ ఉన్నాయి, డ్రైన్ల విషయంలో కానీ.